హలో అందరికీ నమస్కారం. చూడండి, పొన్నగంటి కూర మన తోటలో వచ్చేసింది. ఈరోజు హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఇలా ఇగుర్లు ఇగుర్లు తెంపేస్తే వస్తుంది. ఇలా తీసుకెళ్ళి ఇక్కడ వరకు నేలలో పెట్టేసినా మొలుస్తూనే ఉంటుంది. ఒక్క పిలక పెడితే చాలు మస్తు వస్తుంది. దీన్ని నేను పోనీయకుండా ఫైవ్ ఇయర్స్ నుంచి తీసుకొచ్చుకుంటున్నాను. మార్కెట్ నుంచి కొనుక్కొచ్చినప్పుడు పెట్టాను ఇంట్లో. నేను ఇంకెప్పటికి ఎక్కడికి షిఫ్ట్ అయినా ఒక పిలక అయితే తెచ్చేసుకుంటున్నా, అది పెడుతున్నా. ఇంత పెద్ద పెద్దగా అయితే వస్తుంది. చాలా మంచిది ఆకుకూర తింటే. పప్పులో వేసుకోవచ్చు, శనగపప్పు వేసి వండుకోవచ్చు. చాలా మంచిది. ఆకుకూరలన్నీ హెల్త్కి చాలా మంచివి. ఖచ్చితంగా వీక్లీ వన్స్ అన్నా తినాలి ఏదో ఒక ఆకుకూర అయితే. ఇంకా వీలుంటే డైలీ ఒక ఒక పూటకైతే ఇలా ఆకుకూరలు తినడం చాలా మంచిది అని చెప్తుంటారు డాక్టర్లు కూడా. ఇందులో మనకి ఆకుకూరలు తినడం వల్ల మనకి బీపీ షుగర్ అయితే రానియకుండా కంట్రోల్లో ఉంచుతుంది. ప్లస్ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఐరన్ ఐరన్ ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ ఆకుకూరలు మళ్ళీ త్వరగా పెరుగుతుంటాయి. మన కూరగాయలు పండియాలంటే ఎక్కువ టైం పడుతుందండి. ఆకుకూరలు పండియాలంటే మనకి నేల మీద పడేస్తే రెండు రోజులకు నాడు వాటర్ పెట్టేసిన అనుకో మొత్తం పొదలు పొదలుగా గుబురు గుబురుగా అయితే వచ్చేస్తుంది. ఆకుకూరలు పండియడానికి పెద్ద శ్రమ పడాల్సినంత అవసరం అయితే ఉండదు. ఇలా కూరగాయల కోసం పండించినట్టుగా కూరగాయలకైతే ఎక్కువ వాటర్ అవసరం పడుతుంది, వాటికి చాలా రిస్క్ ఉంటుంది. అవి రావడానికి, పంట చేతికి రావడానికి కూడా టైం పడుతుంది. ఒక టూ మంత్స్ అయితే ఖచ్చితంగా పడుతుంది. ఆకుకూరలు అయితే మనకి ఈజీగా పెరిగేస్తూ ఉంటాయి. టెన్ డేస్లోనే మనం వండుకోవడానికి ఉపయోగ అందుబాటులోకి వచ్చేస్తాయి. ఒక్కసారి నాటితే చాలు, ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అదే కూరగాయలు అయితే వాటికి పురుగు పడుతుంటుంది, కాయలకి, వంకాయలు వాటికి ఇట్లాంటికి. ప్లస్ వాటికి పూత పూసి రాలిపోతూ ఉంటుంది. ఎమ్మటే కాయలు అయితే చేతికి రావు. ఇదైతే మనకి ఆకుకూర అయితే మనకి పురుగు పడినా పడకున్నా మనకైతే రిస్క్ లేకుండా మనం పడ్డ శ్రమకి ఉపయోగం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనం వండుకోవడానికి కొద్దో గొప్ప అయితే మనకైతే ఉంటుంది. నేనైతే ఈ ఆకుకూరనైతే ఎన్నిసార్లు కోసాను, వీక్లీ వన్స్ అయితే కోస్తూనే ఉంటాను ఖచ్చితంగా. మన తోటలో అన్ని రకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి.
తోటకూర, గోంగూర, పొన్నగంటి కూర, గంగవల్లి కూర, చింత చిగురు, మునగాకు, ఇలా చెప్పుకుంటూ పోతే తెల్ల గలిజేరు, ఎల్ల గలిజేలు, కొండపిండాకు కొండపిండాకు ప్రతి ఒక్క ఆకుకూర మన తోటలో అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇదిగో ఇది చామగడ్డ, చామగడ్డ ఆకు కూడా ఉంది. ఈ ఆకుకూర కూర వండుకొని తినొచ్చు. ఇది కూడా బీపీ, షుగర్ కన్సిస్టెన్సీ రాకుండా అయితే చేస్తుంది. అన్ని ఆకుకూరలు మన తోటలో ఉన్నాయి. ఇది బచ్చలి కూర, ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి కూడా ఉంది. ఇది తెల్ల బచ్చలి తీగ, తెల్ల బచ్చలి తీగ ఇది. ఇదేమో ఎర్ర బచ్చలి, ఇది ఎర్ర బచ్చలి తీగ. మనం ఏది కావాలంటే అది అప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని అయితే కూరలు అయితే చేసుకోవచ్చు. అన్ని రకాల ఆకుకూరలు అయితే మన తోటలో అవైలబుల్గా ఉన్నాయి. ఈ తోట నేను టూ ఇయర్స్గా అయితే రన్ చేస్తున్నాను. ఇంట్లో మనం అవసరమైన ప్రతి ఒక్కటి నేను తోటలోనే పండియడానికి ట్రై చేస్తాను. కూరగాయలు, టమాటాలు, ఆనియను బయట కొంటాము. ఎక్కువ శాతం అయితే మన తోటలోయే మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, మా తోట మీకు నచ్చిందా? Bye friends.